Hello viewers, I'm Dr. SGV Satya from Satya Unani Health Care, Hyderabad. ఈరోజు మనము యునాని వైద్యంలో ఇంకొక ముఖ్యమైన మొక్క గురించి తెలుసుకుందాము. మొక్క అనడం కన్నా చెట్టు కరెక్ట్ ఏమో. ఇది మనము బాన్స్ అని అంటాం దీన్ని మేము. అయితే బాన్స్ అంటే మామూలుగా ఈ వెదురు చెట్ల ఆకులు ఉంటాయి కదా, దాన్నే బాన్స్ అంటాం మేము. దాన్ని బాంబూ లీవ్స్ కానీ, బాంబూసా అని కానీ, లేదంటే కనుక బాంబూసా స్పీషీస్ దాని యొక్క సైంటిఫిక్ నేమ్ కూడా ఉంటుంది. అయితే ఈ మొక్క గురించి మనము ఈరోజు ఈ లీవ్స్ కనుక మనము ఎక్స్ట్రాక్ట్ చేసి తీసుకుంటే కనుక ఏ రకంగా దీన్ని ఎంతగా మనం యూస్ చేయొచ్చు అని అందరూ చాలా షో కోసం అని చెప్పి మొక్కల్ని బాగా ఫెన్సింగ్లో యూస్ చేస్తూ ఉంటారు, వీటిని పెంచుతూ ఉంటారు. వాటి యొక్క దీన్ని గార్డెన్లో కూడా స్పెషల్లీ ఒక కార్నర్ చేసి ఆ కార్నర్లో ఇవన్నీ పెట్టడము. చాలా వరకు ఇది వాళ్ళ ఇంట్లోనే వాళ్ళ ఎదురుకుండా ఉన్నా కానీ దీన్ని ఎలా యూటిలైజ్ చేసుకోవాలి అన్నది ఎంతో వరకు చాలామందికి తెలియకుండా ఉంటూ ఉంటుంది. బట్ యునాని వైద్యంలో ఈరోజు ముఖ్యంగా నేను ఈ మొక్క గురించి చెప్పాలి అనుకుంటున్నాను. ఒకటి, ఇప్పుడు రైట్ now నడుస్తున్న పాండమిక్ సిచ్యువేషన్లో పిల్లలకి ఆ స్ట్రెంగ్త్ అన్నది ఇవ్వడం కోసం అని చెప్పి వాళ్ళకి వాళ్ళ యొక్క బాడీ డిఫెన్స్ మెకానిజంని స్ట్రెంగ్త్ అప్ చేయడం కోసమని బాగా కంటిన్యూస్గా దగ్గు, జలుబు, ఆయాసము ఇవన్నీ ఉన్న వాళ్ళందరికీ కూడాను ఏంటంటే ఈ లీవ్స్ చాలా బాగా హెల్ప్ అవుతాయి. సో ఈ లీవ్స్ యొక్క పౌడర్ని కనుక ఒక టీ స్పూను పిల్లల పాలల్లో కలిపి ఇస్తే కనుక వాళ్ళకి బాగా హెల్ప్ అవుతుంది. వాళ్ళకే కాదు పెద్దవాళ్ళకు కూడాను. అంటే బిసైడ్స్ పిల్లలకి మాత్రమే అని కాకుండాను, I mean ఈ పాండమిక్ సిచ్యువేషన్ అనే కాదు, ఈ లీవ్స్ అన్నది మనకి ఈవెన్ diabetes వాళ్ళకు కూడా బాగా హెల్ప్ అవుతుంది. అంటే ఎవరైతే డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారో వాళ్ళు కనుక వాళ్ళు రెగ్యులర్గా వాళ్ళు తీసుకునే టీ ఏదైతే ఉంటుందో అలాంటి టీలో ఈ లీవ్స్ కూడా యాడ్ చేసినట్టయితే కనుక వాళ్ళకి డయాబెటిక్ లెవెల్స్ కూడా కంట్రోల్లోకి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి దీంతో. అంతేకాకుండాను వాళ్ళకి ఆ టీలో మంచి అరోమా, మంచి సువాసన కూడా ఉంటుంది వాళ్ళకి, టేస్టీగా కూడా ఉంటుంది వాళ్ళకి. And at the same time వాళ్ళకి healthy పరంగా కూడాను చాలా మంచిది ఇది. యూజువల్గా మేము ఎవరికైతే డయాబెటిక్ పేషెంట్స్ టీ ఖచ్చితంగా కావాలి, మేము ఒక కప్ అన్నా మాకు అలౌ చేయండి అని ఎవరైతే అడుగుతూ ఉంటారో, అసలు first of all tea leaves అన్నది అవాయిడే చేయండి, అసలు టీ తాకండి అని ఎక్కువగా చెప్తూ ఉంటాను నేను అందరికీను. బట్ ఇన్ కేస్ ఎవరైనా టీ ఒక్కసారన్నా చాలా ఏళ్ళుగా అలవాటు అయిపోయింది తాగాలనుకుంటున్నాం మేము, గివ్ సమ్ ఆల్టర్నేటివ్ అన్న వాళ్ళకి యూజువల్గా నేను చెప్పేది ఏంటంటే తులసి ఒకటి, తర్వాత లెమన్ గ్రాస్ ఒకటి, తర్వాత బర్గే బాన్స్ ఈ ఆకులు, ఇవి అన్నీ కూడాను వేసి ఎవరైతే టీ చేసుకుంటారో బోత్ హెల్తీగా కూడాను ఉంటారు వాళ్ళు. And at the same time వాళ్ళకి ఈ diabetes లాంటివి వాటి నుంచి కూడాను చాలా తొందరగా మనం వాళ్ళు బయటపడచ్చు అనమాట. అంతేకాకుండా ఇది మంచి యాంటీ ఇన్ఫ్లమేటరీ మెడిసిన్ కూడా ఇది. అంటే ఎవరికైతే ఈ ఈఎస్ఆర్ రీడింగ్స్ ఎక్కువగా ఉంటాయో అలా ఈఎస్ఆర్ రీడింగ్స్ ఎక్కువగా ఉన్న వాళ్ళకు కూడాను మనకి ఈ బర్గే బాన్స్ అన్న ఏదైతే ఉందో ఇది మనకి బాగా హెల్ప్ అవుతూ ఉంటుంది. సో ఇలాంటి వండర్ఫుల్ మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ కూడాను యునానీలో ఏవైతే ఉన్నాయో ఓ డాక్టర్ సూపర్విజన్లో ఇవన్నీ కూడాను నేను ఏదైతే చెప్తున్నానో లీవ్స్ ఉన్నాయి అని చెప్పి నేను చెప్తున్నాను, ఇవన్నీ చేస్తున్నాను, కానీ ప్లీజ్ కేవలం ఒక డాక్టర్ సూపర్విజన్లో మాత్రమే తీసుకోండి. ఓన్లీ ఫర్ అవేర్నెస్ కోసం ఈ వీడియోస్ చేస్తున్నాం మేము. ముఖ్యంగా డయాబెటిక్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాళ్ళ మెడిసిన్స్ కంటిన్యూ చేస్తూ ఇది కూడా యాడ్ చేస్తే కనుక వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అలాగే ఎవరైతే వీళ్ళు పిల్లలు వీళ్ళకి మీరు ఎక్స్ట్రా నరిష్మెంట్ లాగా సమ్ కెమికల్స్ లేదంటే కనుక సమ్ పౌడర్స్, ప్యాక్డ్ ఫుడ్స్ అలాంటివి వాళ్ళకి పాలలో కలిపి ఇవ్వడం కన్నా కూడాను ఇది బాగా హెల్ప్ అవుతుంది అన్నమాట వాళ్ళకి. And at the same time యూజువల్గా ఎంతో మందిలో మనం చూస్తూ ఉండే ఈ డైజెస్టివ్ డిజార్డర్స్ ఉంటాయి. లైక్ ఎలా అంటే అన్నం తిన్న వెంటనే మోషన్కి వెళ్ళిపోవడం ఉన్నది ఒకటి, తర్వాత లూజ్ మోషన్స్ రావడం ఒకటి, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళందరికీ కూడాను ఈ బర్గే బాన్స్ అనేది చాలా చక్కటి వాళ్ళకి సొల్యూషన్ అనమాట. ఇది మేము మెడిసిన్స్లో కూడా యూజ్ చేస్తుంటాం వీటిని. బర్గే బాన్స్ అన్నవి వాటితో ట్యాబ్లెట్స్ తయారవుతుంటాయి, హల్వాలు తయారవుతుంటాయి, షర్బత్లు తయారవుతూ ఉంటాయి. సో అలాంటి ఇంత చక్కటి మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో యునానీలో ప్లాంట్ ప్రోడక్ట్స్ ఏవైతే ఉన్నాయో వీటిలన్నింటినీ కూడాను మన డే టు డే లైఫ్లో వాటిని చక్కగా మనము యాడ్ ఆన్ చేసుకొని వెళ్తే కనుక ఎన్నో రోగాల నుంచి మనము బయటపడచ్చు అనమాట. అంతేకాకుండా ఇది ఆస్తమాలో కూడా చాలా బాగా యూజ్ అవుతూ ఉంటుంది ఈ మొక్క అన్నది. ఎవరికైతే బాగా విపరీతంగా ఈ షార్ట్నెస్ ఆఫ్ బ్రెత్ ఎక్కువగా ఉంటుందో, దగ్గు ఎక్కువగా ఉంటుందో, దగ్గులో ఆయాసం ఎక్కువగా ఎక్కువగా ఉంటుందో వాళ్ళకి కూడాను ఇది చాలా చక్కటి మెడిసిన్. అంతేకాకుండా నెక్స్ట్ దీన్ని యాంటీ ఇన్ఫ్లమేటరీగా, యాంటీ డయాబెటిక్ దీనిలో వీటిలన్నిటిలే కాకుండా జనరల్ వీక్నెస్ ఉన్న వాళ్ళకు కూడా ఎక్కువగా యూస్ చేస్తుంటాం అన్నమాట మేము. అండ్ కాల్షియం పెంచడంలో కూడాను ఈ లీవ్స్ అన్నది చాలా వండర్ఫుల్ మెడిసిన్. ఇంతే కాకుండా ఈ లీవ్స్ కాకుండా దాని యొక్క బ్యాంబూ ఏదైతే స్టిక్స్ ఉంటాయో వాటిల్ని కనుక సగానికి మనం చీరిస్తే కనుక దానిలోంచి వచ్చే వైట్ ఒక పౌడర్ ఉంటుందన్నమాట. ఆ ఎక్స్ట్రాక్ట్ ఏదైతే మేము తీసి దాన్ని మేము పౌడర్ చేస్తామో even that is also very very useful. Calcium deficiency ఉన్న వాళ్ళకి కానీ, ఈ జాయింట్ పెయిన్స్ ఉన్న వాళ్ళకి కానీ, లేదంటే కనుక ఈ బోన్ క్యాన్సర్స్ ఉన్న వాళ్ళకి కానీ, వీళ్ళందరికీ కూడాను అది చాలా చక్కగా యూస్ అవుతూ ఉంటుంది. సో ఇలా యునాని వైద్యంలో ఎన్నో చక్కని మెడిసిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మన లైఫ్లో వాటిని పార్ట్ చేసుకొని మనం ఎన్నో రోగాల నుంచి బయటపడచ్చు అనమాట. Thank you so much.